అందరికీ నమస్కారం. ఈరోజు మేము మా ఇంట్లో 108 సంపెంగ పూలతో లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర పూజ చేసుకున్నాము. అది ఎలా చేసుకున్నామో మేము మీకు చూపిస్తున్నాము. ఈ నందివర్ధనం పూలు మా ఇంట్లో పూసిన పూలు ఇవి. వీటిని మాలగట్టి అమ్మవారికి వేశాము. కొంచెం ఇవి ఇరిగిపోతున్నాయి కాబట్టి చిన్నగా కట్టాను, నేను కడుతున్నాను. ఇవేం సంపెంగ పూలు, ఇవే 108 ఉన్నాయి. సంపెంగ పూలు ఎప్పటికప్పుడు చేసుకోవాలి, ఒకరోజు ఉన్నా కూడా వాడిపోతున్నాయి. కాబట్టి ఫ్రెష్ పూలతో ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటే బెటర్, ఒక రోజు కూడా ఉంచకుండా. సంపెంగ పూలుతో అమ్మవారిని ఇప్పుడు అలంకరిస్తున్నాము అష్టోత్తరంతో. ఇది నందివర్ధనం దండ నేను వేస్తున్నాను అమ్మవారికి. వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను. మనం ఏమనుకుంటున్నామో అమ్మవారికి నమస్కారం చేసుకొని మనం చెప్పుకోవాలి.
ఎందుకు కదా? మరే నేను పాపా బ్లెస్సింగ్స్ నాకు రాలేదని నాకు చేతకాని పెట్ట నాది కూడా పెట్టేదా గురువారం.
ఇవి సంపెంగ పూలతో అష్టోత్తరం 108 నామాలు ఉంటాయి, వాటితో అష్టోత్తరం చేస్తున్నాము.
నా పెట్టు నాది కూడా ఒకటే ఉంటా.
మహాలక్ష్మి అమ్మవారి అష్టోత్తరం అన్నమాట. అమ్మవారికి అక్కడ విగ్రహం ఉంది చిన్నది వెండిది, దానికి మేము పూజ చేస్తున్నాము. ముందుగానే దీపారాధన చేశాము. ఇలా 108 పూలతో పూజ చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టాము. హారతి చూపిస్తున్నాం అమ్మవారికి. హారతి అమ్మవారికి చూపించి మేము కళ్ళకద్దుకున్నాము. అలా నైవేద్యము కడ్డీలతో 2 కడ్డీలు వెలిగించి అమ్మవారికి చూపించాము. ధూపం, అవి మారేడు దళాలు, మారేడు దళాలు కూడా అమ్మవారికి ఇష్టం, అందుకని పెట్టాము. ఇట్లా ధూపం చూపించాము. ఇలా అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారిని అనుగ్రహాన్ని పొందాము. అమ్మవారికి పానకము, వడపప్పు, చలిమిడి, బియ్యపిండి బెల్లం కలిపి చలిమిడి చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాము. ఇది అమ్మవారికి పూజ చేసిన తర్వాత మేము వీడియో తీసాము. అందరికీ నమస్కారం. Thanks అందరికీ.